నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
Andhra Pradesh ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల మధ్య పొత్తు ఖరారైంది. ఆ మూడు పార్టీలు ఎన్ని సీట్లలో పోటీ చేయాలనే దానిపై స్పష్టత వచ్చింది. ఇప్పుడు పొత్తులో భాగంగా 10 అసెంబ్లీ, 6 పార్లమెంటు స్థానాలకు పోటీ చేయడానికి బీజేపీ రెడీ అవుతోంది. ఏపీలో ఖాతా ఓపెన్ చేయాలన్న కృత నిశ్చయంతో బీజేపీ ఉన్నట్టు కనిపిస్తోంది. ప్రస్తుతం ఏపీలో బీజేపీ పరిస్థితి జీరోనే. కానీ టీడీపీ, జనసేన అండతో అభ్యర్థుల ఎంపికపై రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి దృష్టి సారించారు. పొత్తులో భాగంగా తమకు కేటాయించిన నియోజకవర్గాల్లో విజయం సాధించే అభ్యర్థులకే టికెట్లు కేటాయించే దిశగా కేంద్ర పెద్దలతో కసరత్తు చేస్తున్నారు. అయితే ఒకసారి పొత్తు కుదిరిందన్న వార్తలు వెలువడగానే నిన్న మొన్నటి వరకు పోటీ అంటే ఒక్కరంటే ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఇప్పుడు ఆ పార్టీలో టికెట్ల కోసం పోటీ పడే ఆశావాహుల సంఖ్య అనూహ్యంగా పెరిగిపోయింది. బీజేపీ తరపున పోటీ చేయడానికి టికెట్ల కోసం పార్టీ హైకమాండ్ ముందు క్యూ కడుతున్నారు. అయితే ఎంతమంది ఆశావాహులు పోటీకి తయారైనా పొత్తులో భాగంగా తమకు ఆమోదయోగ్యమైన వారు, గెలిచే సత్తా ఉన్నవారినే పోటీలో నిలబెట్టాలని బీజేపీ అధిష్టానం వ్యూహం. వచ్చే ఎన్నికల ద్వారా ఏపీలో పాగా వేయాలన్నదే బీజేపీ ప్లాన్. గత 5 ఏళ్లుగా ఏపీ బీజేపీలోని ఒక వర్గం జగన్ సర్కారుతో పూసుకొని తిరిగింది. మరో ఆ వర్గం జగన్ విధానాలను విమర్శించారు. అదే సమయంలో తెలుగుదేశం పైన, చంద్రబాబు పైన విమర్శలు గుప్పించారు. మొత్తం మీద ఈసారి పొత్తులు ఖరారైన తర్వాత రాష్ట్ర బీజేపీ నేతలు దూకుడు మీదున్నారు. అధిష్టానాన్ని మెప్పించి టికెట్ దక్కించుకునేందుకు నానా అగచాట్లు పడుతున్నారు. ప్రధాని మోదీ పర్యటన తర్వాత లేదా ముందే బీజేపీకి కేటాయించిన అభ్యర్థుల ప్రకటన అధికారికంగా ఉండవచ్చు.